హాయ్ హలో నమస్తే, welcome and welcome back. memusaitham. ఇప్పుడు మనం దుబాయ్లో ఉన్న ఫిష్ మార్కెట్కి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఎప్పుడు చూడని కొన్ని వందల రకాల చేపలు, ప్రాన్స్, క్రాబ్స్ అయితే చూడడం జరిగింది. ఇక్కడైతే ఒకవైపు వెజిటేబుల్ మార్కెట్, మరి ఇంకొక వైపు ఏమో మటన్ మార్కెట్ అయితే ఉంటుంది. అయితే దుబాయ్లో ఉన్న వాళ్ళందరూ ఫ్రోజన్ ఫుడ్ తింటారేమో అనుకుంటారు, కానీ చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్ దొరుకుతాయో మీకు కూడా చూపిస్తాను. ఇంకా పదండి. ముందుగా అయితే ఒక చిన్న గంట కొట్టి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
திரனா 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 தனனும் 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 தன தரிதிர
మేము ఉండే ప్లేస్ అయితే బార్ దుబాయ్. ఎగ్జాక్ట్లీ బార్ దుబాయ్ నుంచి ఈ ఫిష్ మార్కెట్ అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. అంటే మాకు వెహికల్ ఉంది కాబట్టి ఆ వెహికల్లో ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది. ఆర్టీఏ బస్సులో ఇంకా మెట్రోలో అయితే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. One hour forty five minutes అయితే అట్లా పడుతుంది మ్యాక్సిమం.
ஒன்றாக நீயும் நானும் தான் நம்பர்கின்னி செல்லாய் ஜனேயோ
Waterfront market, ఈ ఫిష్ మార్కెట్ పేరు అయితే waterfront market అన్నమాట. ఇక్కడ ఓన్లీ ఫిషెస్ కాకుండా వెజిటేబుల్స్ అండ్ ఇంకా మటన్ మార్కెట్, ఇంకా హోటల్స్, ఇంకా గేమ్స్, ఇంకా చాలానే ఉంటాయి. ఇక్కడైతే ఒక పెద్ద మాల్ ఉంటుంది. ఈ మాల్లోనే ఈ మార్కెట్ అనేది ఉంటుంది అన్నట్టు.
விழமழையே நீ பெய்யும்
ముందుగా మనం ఎంట్రీ కాగానే ఇక్కడ మనకు ఒక బోట్ అనేది కనిపిస్తుంది. ఈ ఫిష్ మార్కెట్ గుర్తుగా ఇక్కడ అనేది ఒక బోట్ అనేది పెట్టారు. ఇక్కడ మనం ఫోటోషూట్ అయితే చాలా బాగా చేసుకోవచ్చు అన్నట్టు.
களில் என் கனவுகள் விதறிய தாரகங்களை காணுவான் காத்து ஞான் ஓ சாத்தி
ఇంకా చూడండి ఇక్కడ సీలింగ్ ఆర్కిటెక్చర్ కూడా ఒక ఫిష్ ఆకారంలో అయితే ఫిషెస్ అనేది చాలా అంటే చాలా బాగా నిర్మించారు ఇక్కడ.
சாஹில் துவா துவா குடுக்கு பொட்டிய குப்பாயம் முடுத்து மண்டன காலத்தை மிடுக்கி பெண்ணை என்னோட நெஞ்சில் நடுக்கிருந்தவளானே நீ, நடுக்கிருந்தவளானே நீ.
On the floor baby, hit it hard baby, rock the party baby, పట్టు లింగిల్ పోడి బుట్టబొమ్మ బుట్టబొమ్మ నన్ను చుట్టుకుంటే
వావ్, అసలు మేము లోపలికి వెళ్ళగానే ఇక్కడ చూడగానే మామిడికాయలు, సీతాఫలాలు చూడగానే మమ్మల్ని అసలు అట్రాక్ట్ చేసినాయి అన్నట్టు.
జిందగీకే అట్టబొమ్మై జట కట్టుకుంటివే. బోరోలకే బిటిలో లుంబ లుంబ
అసలు ఎప్పుడు చూసే ఫ్రూట్స్ అయినా కూడా ఎందుకో ఇక్కడ చూడగానే కలర్ కలర్ ఆ కాంబినేషన్స్ అనేది చాలా అట్రాక్ట్ అయిపోయాను నేనైతే.
लंबा चूल अमन मताई बेते दे लाल गेंदा फूल। है शुभारंभ हो शुभारंभ मंगल बेला आई, सपनों की डहरी पे दिल की बाजे रे शहनाई। रस रचिलियो साज सजिलियो शुभ घड़ी छे अभी, आचा आचा टमटमता शमणा ओ छे लावी ओ love. Let me sing a kutti story, pay attention, listen to me if you want.
ఇంకా ఇక్కడైతే చాలా రకాల ఫ్రూట్స్, అసలు అయితే కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే నేను ఇండియాలో అయితే చూడనే లేదు. అంటే మన ఇండియాలో కూడా ఉంటాయి, కాకపోతే మన దగ్గర అయితే నేను అసలు చూడనే లేదు.
Problems will come and go, కొంచెం చిల్ పన్ను మాపి. నిన్న గంగల్లే నన్నే మర్తేనా నన్నే మర్తేనా, నిన్న గంగల్లే కಳದು ಹೋದೇನಾ, ಕಾದು ಕುಂತೇನಾ కాదు కుంతేనా.
ఇంకా ఆకుకూరలు అయితే చూడండి, మీరే చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇంకా వెజిటేబుల్స్ గురించి అయితే అసలు చెప్పనవసరం లేదు. అప్పుడే చేను నుంచి తెంపుకొచ్చి మార్కెట్లో పెట్టేదేమో అన్న ఫీలింగ్ కలిగింది నాకైతే.
I am now off duty without identity, చేద్దాం ఏదో ఒకటి కొంచెం గీతే దాటి. Private. Party. Private.
ఇంకా పక్క చాంబర్లో ఉన్న ఫిష్ మార్కెట్ అయితే ఎంటర్ అయిపోయినాం. చూడగానే అక్వేరియంస్, అక్వేరియంస్ కూడా చాలా బాగా అట్రాక్ట్ చేసినాయి అన్నట్టు ఆయన కలర్ కలర్ చేపలతోటి.
आज कि घुंघरू टूट गए, कि घुंघरू टूट गए, छोड़ के सारे शर्म और लाज, मैं ऐसे जोर से नाची आज। Ooh, I knew it when I met him, I loved him then I left him. Got me feeling like ooh.
Blue crab అంట చూడండి. అసలు మనం ఎప్పుడు చూడని క్రాబ్స్ అనేది ఇక్కడ ఉన్నాయి. అంటే సముద్రం నుంచి దొరుకుతాయి కాబట్టి అన్ని రకరకాల క్రాబ్స్ అయితే చూడడం జరిగింది. మన ఇంటి దగ్గర అయితే ఓన్లీ చెరువులలో దొరికేటి మాత్రమే చూస్తాం, కానీ ఇక్కడ చూడండి క్రాబ్స్, ఇంకా ప్రాన్స్ కూడా చూడండి. ప్రాన్స్ నేను అవేంటి తేలేమో అనుకున్నాము, అవి చూడండి ఎట్లున్నాయో
Oh, I should be running. Oh, you keep me coming for you. Una mattina mi sono alzato. Oh bella ciao, bella ciao, bella ciao.
చూడండి. ఇవి కూడా ఒక రకమైన రొయ్యలే. ఈ సముద్రంలో అసలు సీ ఫుడ్ ఎన్ని రకాల సీ ఫుడ్ ఉంటుందంటే నాకు ఇక్కడ వచ్చిన తర్వాత అర్థమైంది.
Oh, oh, oh,
సరే మామ గరే స స స ని ద ప స. సరే మామ గరే స స స ని ద ప స. రే మ ద ని గ ప స స ని ద ప మ గ ప మ రే.
నేతాజీ పుట్టిన చోట, గీతాంజలి పూసిన చోట పాడనా.
ఇంకా చేపలు, చేపలు అంటారా, ఇక్కడైతే కొన్ని వేల రకాల చేపలు అయితే మనం చూడొచ్చు. King fisher, shark, tuna fish, ఇంకా మన ఇండియాలో దొరికే ఫిష్లు, మన దగ్గర దొరికే రవ్వులు, బొమ్మెలు, బొచ్చెలు కూడా. ఇదే ఇది షార్క్ ఫిష్ అన్నట్టు. ఇది ఇప్పుడు మనకు కనిపించేది షార్క్ ఫిష్. చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి షార్క్ ఫిష్.
పందెం కడకు చేరాలి గమ్యం కడలి పోరా. ఒకరితో ఒకరికి ముఖ పరిచయములు దొరకని క్షణముల బిజి బిజి బతుకుల గజి బిజి ఉరుకుల పరుగులలో.
అందాలే అష్టోత్తరం చదివించే సొగసున్నదే సొగసంతా
ఇంకా మాకైతే ఇక్కడ అసలు ఏం కొనాలో అర్థం కాక తిరుగుతూనే ఉన్నాం. ఈ ఫిష్ మార్కెట్ మొత్తం తిరిగేసినాం.
తెలుగు నాయకుల మధుర సాహితీ రసికతలో కట్టబొమ్మ తొడగొట్టి లేచిన తెలుగు వీర ఘన చరితలలో తెలుగు తమిళం జత కట్టె నిన్నడో మీనాక్షి.
ఈ ముందు కనిపించేదేమో స్టార్ ఫిష్. ఇంకా దీని పక్కన ఉన్నాయి అయితే ఇవి కూడా ఒక రకమైన రొయ్యలు. ఇవి ఇవి రొయ్యల్లాగా ఉన్నాయా, మన పొలాల పంట తిరిగే ఒక తుమ్మెదల్లాగా కనిపించేది నాకైతే అసలు.
హిమగిరి చిలక శివగిరి చిలక మమతలు చిలక దిగిరావా మధుర మధురతర మీనాక్షి కంచి పట్టున కామాక్షి మహిని మహిమగల మీనాక్షి కాశీలో విశాలాక్షి జాజి మల్లెల ఘుమఘుమల జావళి జాజి మల్లెల ఘుమఘుమల జావళి లేత సిగ్గుల సరిగమల జాబిలి అమ్మ మీనా.
ఇక్కడ సీ ఫుడ్ ఏది తీసుకున్నా కూడా రేటు చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. మన బయట మాల్స్ లో కంటే ఇక్కడ ఒక మన ఫిఫ్టీ పర్సెంట్ తక్కువ రేట్లో అయితే తీసుకోవచ్చు అన్నట్టు.
హుగిలి హౌరావారధి చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మరి, చిరు త్యాగరాజు నీ కృతినే పలికెను మరియ మహానగరి కలకత్తా పురి.
వామ్మో, ప్రాణమున్న ఎండ్రికాయలు, లైవ్ క్రాబ్స్. ఇంకా ఈ క్రాబ్స్ అయితే ఎప్పుడు తినలే కానీ ఒకసారి టేస్ట్ అయితే చూద్దామని మా సిరినాన్న అయితే ఒక వన్ కేజీ అయితే తీసుకున్నాడు.
చూడండి, వీళ్ళైతే మా బ్యాచే, ఎవరు తక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకుందని చెప్పి మేమైతే ఒక రౌండ్లో అయితే కొట్టేస్తున్నాం ప్రాన్స్ కోసం. ఇంకా లాస్ట్కి అయితే మనం తినే ప్రాన్స్ మన ఇండియాలో దొరికే ప్రాన్స్ అయితే కనిపించినాయి. ఎందుకు అవి చూడగానే తీసుకోవాలనిపించింది. ఒక వన్ కేజీ అయితే తీసుకున్నాం. చూశారు కదా ఇక్కడ ఎన్ని రకాల చేపలు ఉన్నాయో. అసలు నేను కూడా ఫస్ట్ టైం కొన్ని కొన్ని రకాల చేపలు అయితే చూడడం ఇదే ఫస్ట్ టైం. ఇంకా మేము తీసుకున్న ఐటమ్ అయితే పట్టుకొని ఇక్కడ క్లీన్ చేసే చాంబర్ ఉంటుంది పక్కనే, క్లీన్ చేసే చాంబర్కి అయితే వెళ్ళినాం అన్నట్టు. మేము తీసుకున్న ఐటమ్ అయితే మళ్ళీ రూమ్కి వెళ్ళి క్లీన్ చేసుకోవడం అంటే చాలా గగనమే. కానీ ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ పెట్టయితే చాలా మంచి పని చేసిర్రు. క్లీనింగ్ సెక్షన్ అంటే ఏదో ఇదేదో ఫ్రీ కాదండి, దీన్ని కూడా మళ్ళీ ఛార్జ్ చేస్తారు. మన దగ్గర ఉన్న ఐటమ్ బట్టి ఛార్జ్ చేస్తారు. ఛార్జ్ అంటే ఛార్జ్ తక్కువనే చేసిర్రు, కాకపోతే క్లీనింగ్ మాత్రం చాలా బాగా చేస్తారు. ఇక్కడ క్లీనింగ్ సెక్షన్ పెట్టడం వల్ల ఇక్కడ ఒక వందల మందికి అయితే ఉద్యోగాలు అయితే ఉన్నాయన్నట్టు. చూస్తున్నారు కదా మీరు ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన కస్టమర్లు అయితే ఫ్యామిలీసే ఎక్కువ ఉన్నారు. చూడండి మీరు చూస్తున్నారు కదా, వీళ్ళంతా అక్కడ ఫిష్ అక్కడ క్లీనింగ్ కోసం ఇచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు అన్నట్టు. ఇంకా క్లీన్ చేసిన ఐటమ్ అయితే తీసుకొని ఇక్కడ పక్కనే మటన్ మార్కెట్ ఉంది, అది కూడా ఒకసారి విజిట్ చేద్దామని అయితే మేమైతే వచ్చినాం అన్నట్టు.
ఈ ఫిష్ మార్కెట్ అయితే డేరాలో ఉంటుంది, డేరా దుబాయ్ అన్నట్టు. డేరా దుబాయ్ గోల్డ్ సూక్ నుంచి గోల్డ్ సూక్ నుంచి మనకు ఒక ఒక ఫైవ్ మినిట్స్ ట్యాక్సీలో వెళ్తే ఫైవ్ మినిట్స్లో మనం అక్కడ రీచ్ కావచ్చు. ఆ, ఇక్కడ దుబాయ్లో ఉన్న వాళ్ళైతే తప్పక విజిట్ చేయండి, తప్పక విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ఇక్కడైతే చాలా అంటే చాలా ఫ్రెష్, ఇంతకు మీరు చూశారు కదా, ఫ్రెష్ మటన్ కానీ ఫిష్ కానీ వెజిటేబుల్స్ కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ డ్రై ఫిష్ కూడా ఉంటాయి. డ్రై అంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు కూడా ఇక్కడ మనకు అవైలబుల్ ఉన్నాయి. అవంటే చాలా చాలా ఫైన్గా కనిపిస్తున్నాయి అసలు. ఇంత ఎంత ఈ కచరా అనేది లేకుండా చాలా బాగా కనిపిస్తున్నాయి చూడడానికి. మా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చినాం. బయట అయితే ఇక్కడైతే చాలా బాగుంది వ్యూ అనేది చూడండి. ఇక్కడ లేక్ వ్యూ ఉంటుంది, లేక్ వ్యూ కూడా చాలా బాగుంది. ఫోటోషూట్ కూడా ఒక మంచి లొకేషన్ అన్నట్టు ఇది. ఇంకా నేనైతే మీకు ఒక మంచి వ్లాగ్ చూపించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా చూస్తూనే ఉండండి memusaitham.